పామన భాషకు దగ్గరగా పాళీ భాషలో బుద్ధుడు ఏదైతే చెప్పాడో ఈ పదము బుద్ధుడు ఉపయోగించిన పదం
మొట్టమొదటిసారి సార్.
మొట్టమొదటిసారి. ఆనాపాన సతి. ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకొని ఉండడము. మన ఉచ్ఛ్వాస నిశ్వాసలతో మనం కూడుకొని ఉండడము అని చెప్పేసి గౌతమ బుద్ధుడు అనాదిగా ఉన్న ప్రక్రియకి మొట్టమొదటిసారి ఆ యొక్క పదజాలాన్ని చేకూర్చాడు.
ఓ, దానికే మీరు శ్వాస మీద ధ్యాస అనే ఒక సింపుల్ ఫారంలోకి మీరు తీసుకొచ్చారు.
తెలుగులో. ఇప్పుడు పాళీ భాష లేదు కదా, ఇప్పుడు తెలుగు కదా, కనుక దానికి సమాంతరమైన పదజాలము శ్వాస మీద ధ్యాస.
లేదు, తెలుగు. ఓ, అంటే ఇప్పుడు బుద్ధుడు నా దృష్టిలో ఒక ప్రయోగశాలలాగా తన జీవితాన్ని ఒక ప్రయోగశాల చేసి, ఎందుకంటే సార్ ధ్యానంలో రకరకాల ధ్యానాలను గురించి వింటున్నాం.
ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి. రకరకాల మనస్తత్వాలు ఉన్నాయా లేదా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
కృతయుగంలో ఉన్నాయా లేదా? కలియుగంలో ఉన్నాయా లేదా? ఇండియాలో ఉన్నాయా లేదా? కనుక రకరకాల మనస్తత్వాలు ఉన్నప్పుడు రకరకాల ధ్యాన పద్ధతులు ఉంటాయి, సహజం అది.
ఓ, ఇప్పుడు దాంట్లో శాస్త్రీయమైన విధానంగా ఈ బుద్ధుడు చెప్పిన ఆనాపాన సతి అనేది చాలా సింపుల్గా, స్వీట్గా, సులభంగా ఫలితాలు ఇచ్చే విధంగా కనిపిస్తుందేమో, అందుకే ఎక్కువ మంది దీనికి అట్రాక్ట్ అవుతున్నారని మేము భావిస్తున్నాం. సులభంగా ఫలితాలు ఇచ్చే విధంగా కనిపిస్తుందేమో, అందుకే ఎక్కువ మంది దీనికి అట్రాక్ట్ అవుతున్నారని మేము భావిస్తున్నాం. నిజంగా దీంట్లో అంటే శాస్త్రీయమైన దృక్పథం ఉందండి దీంట్లో, సైంటిఫిక్గా.
శాస్త్రీయం అంటే A plus B is equal to C plus D under the same temperature and pressure. Okay, నువ్వు టెంపరేచర్ మార్చాలనుకో, ప్రెషర్ మార్చాలనుకో, A plus B will give you D plus E.
Sir.
ఇంకొంచెం టెంపరేచర్ ప్రెషర్ మారితే A plus B will give you X plus Y. ఇవన్నీ శాస్త్రీయమే.
ఓ.
మీరు ఒక మంత్రం చెప్పారు, ఒక మంత్రం ఒక ఉపాసన చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం వస్తుంది, అది శాస్త్రీయం కాదా? ఓకే. లేకపోతే మీరు నా గురువు గారు, నేను మీకు సేవ చేశాను, ఓకే, సేవ చేస్తే మీరు నాతో పాటు అన్ని ఊళ్ళకి తిప్పారు, నాకు ఆ లాభం వచ్చింది, అది శాస్త్రీయమే కదా. ఏ పని చేస్తే ఏ ఫలితం వస్తుందో అది శాస్త్రం.
ఓ.